ప్రపంచంలోనే అమ్మకు మించిన దైవం ఇంకొకటి లేదు. సాక్షాత్తు బ్రహ్మదేవుడే మన కోసమే సృష్టించిన రూపం అమ్మ రూపం అండి. సో ప్రతి ఒక్కరు కూడా కన్న తల్లిని గౌరవించాలి, ప్రేమించాలి. అసలు ఈ మాటలు ఎప్పుడు ఎందుకు చెప్తారో వేద గారు అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు కదా. ఈ మే 11న మనకు మదర్స్ డే వస్తుందండి. నేను కూడా ఇప్పుడైతే వచ్చేసానండి మన అనంతపురంలో ఉన్న పద్మజ గారి దగ్గరికి. సో పద్మజ గారు అయితే ఒక ఎన్జిఓ నడుపుతున్నారండి కొన్ని ఇయర్స్ నుంచి కూడా. సో అమ్మ అంటే ఎవరండి? కని పెంచడమే కాకుండా సో పిల్లలకి నెక్స్ట్ కమింగ్ జనరేషన్ కానివ్వండి, వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాట వేయడానికి చాలా కృషి చేస్తుంది. ఎంతో మంది మహిళలను చేరదీసి సో వాళ్ళకి టైలరింగ్ విభాగంలో కానీ బ్యూటిషియన్ విభాగంలో కానీ ఒక ఆశ్రమం కల్పించి ముందు ముందుకు వాళ్ళకు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం వీళ్ళు చాలా కృషి చేస్తున్నారనమాట. సో వాళ్ళ మా ఇవాళ మన Explore with Veda YouTube channel అయితే వాళ్ళ దగ్గరకు వచ్చేసింది మదర్స్ డే సెలబ్రేషన్ జరుపుకోవడానికి అయితే. సో ఈ వీడియో ప్రతి ఒక్క అమ్మకి కూడా నేను అంకితం చేస్తున్నాను. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మీరు లేకపోయినా మీ తరపున మేము ఇక్కడ మదర్స్ డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అదే అగైన్ వాళ్ళ మాటల్లోనే మదర్స్ గురించి, వాళ్ళ వాళ్ళ మదర్స్ గురించి వాళ్ళ అనుభూతులు కానివ్వండి, కొన్ని కొన్ని మాటలు మనము తెలుసుకుందామండి. ఇక్కడ చెక్ లోడ్ స్టార్ట్ అయిపోదాం. Without any further delay, let's get to video. And before going to video, ప్రతి ఒక్క అమ్మకి కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్తే.
ముందుగా <laughs> Happy Mother's Day.
Sir, thank you, same to you.
So mother అనంగా, thank you madam, thank you so much.
Happy Mother's Day.
So mother అనంగానే పిల్లల్ని కని పెంచడము, వాళ్ళ భవిష్యత్తుకి మనము ఎంతసేపు ఇంట్లోనే కాకుండా చాలా మంది లేడీస్కి మీరు ఇక్కడ ఆశ్రమం కల్పించి చాలా వరకు నేర్పిస్తున్నారు. ఫస్ట్ మదర్స్ డే గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే మదర్స్ డే నుంచి మనం ఈ రోజు చెప్పుకునేది కాదు, తరతరాల నుంచి చూసుకున్నా కూడా మదర్ పడిన అంత స్ట్రగుల్స్ తండ్రి కూడా పడలేడు. ఎందుకంటే తండ్రి భారం మోస్తాడు, కాకపోతే తల్లి కూడా భారం మోస్తూ కూడా పిల్లల బాధ్యత, గౌరవం, ఇంటి మర్యాద ఏమి నిలబెట్టేదే ఒక తల్లి. తండ్రి లేకపోయినా తల్లి పిల్లల్ని సాకుతుంది, పెద్ద చేస్తుంది, మర్యాదగా బ్రతకనిస్తుందేమో, కానీ తల్లి లేకపోతే తండ్రి పిల్లల్ని చాకలేడు కూడా, అది తరం కాదు కూడా.
ఫస్ట్ మీరు ఫస్ట్ మదర్ అయినప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంది? ఏ సంవత్సరం మీరు మదర్ అయ్యారు? ఫస్ట్ బేబీ ఎప్పుడు మీకు?
ఫస్ట్ బాబు నాకు 91, 90లో మ్యారేజ్ అయింది.
91. ఓకే.
91లోనే అమ్మాయి. నేను దేవుడు కోరుకుంది కూడా నాకు అమ్మాయి పుట్టాలని అనుకున్నాను.
అమ్మాయి పుట్టాలని.
తర్వాత ఎవరైనా పర్లేదు కానీ నాకు అమ్మాయే కావాలా, ఒక్కరైనా చాలే పర్లేదు అనుకున్నాను నేను. కానీ నాకు ఇష్టం నాకు అమ్మాయి అంటే. అంటే ఇంట్లో ఒక అమ్మాయి తిరుగుతుంది అంటే ఆ ఇంటి కలే వేరు. ఎంత మగపిల్లలు ఉన్నా కూడా కానీ ఆడవాళ్లకు సరి తూగరు. ఇది ఎవరు ఏమనుకున్నా అది మాత్రం నిజం. నాకు అంత ఇష్టం అది. కానీ దేవుడు నాకు అదే ఇదిగా పాపని ఇచ్చినాడు.
చాలా చాలా సంతోషం ఉంది. అసలు ఆ సంతోషం మాటలు కూడా రావు చెప్పుకోవడానికి.
సో ఇప్పుడు నేను క్వశ్చన్ అనగానే మీకు ఆ డేస్ అన్ని గుర్తొచ్చేసాయి, అక్కడికి వెళ్ళిపోయారు.
కన్సీవ్ అయ్యానంటే <laughs> పోయింది పోయింది, అక్కడికి వెళ్ళింది.
<laughs>
కన్సీవ్ అయినాను అన్నంగానే నేను తల్లిని అవుతున్నానా అని చెప్పేసి ఆ 9 నెలలు 10 నెలలు భారం మోసేంత వరకు చాలా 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 ఫీలింగ్స్, మంత్లీ మంత్లీ ఫీలింగ్స్, ఏ రోజుకి ఆ రోజు ఫీలింగ్స్ అవి. అందరూ చూపించే ఒక ప్రెగ్నెంట్ ని చూసే అందరూ ఏ విధంగా చూస్తారంటే వాళ్ళ తల్లిలాగా చూసుకుంటారు. అసలు మనం ఆ గర్భం మోస్తున్నందుకు వాళ్ళు మన బాధపడుతున్నామని వాళ్ళు ఇంకా బాధపడతారు. అమ్మో తల్లి కాబోతుంది, ఆ అమ్మని ఇట్లా చూసుకోవాలా, ఇట్లా పెట్టాలా, అవి తెచ్చియాలా, ఇవి తెచ్చియాలా. ఆ ఆనందం మాత్రం చెప్పుకునే మాటల్లో రాదు.
అది మనం ఎవరు కూడా డిస్క్రైబ్ చేయలేము, చెప్పలేము కూడా, <laughs> చెప్పలేము.
ఇప్పుడు కూడా నాకు రావు, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను కానీ అవి చెప్పాలని చెప్తున్నాను కానీ ఆ మాటలు చెప్పడానికి కూడా రాదు.
వాస్తవమే. ఎందుకంటే ఇందాక మేడం చెప్పినట్లే, సో అమ్మ అనేది చాలా సాక్రిఫైస్ చేస్తుందండి మన కోసం, చాలా సాక్రిఫైస్ చేస్తుంది. మన వాళ్ళ ఇష్టాలన్నీ, వాళ్ళ ఆహార అలవాట్లు కానివ్వండి, ప్రతిదీ మార్చుకుంటుంది. లైఫ్నే కంప్లీట్గా మన కోసం సాక్రిఫైస్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ మదర్స్ డే మంచిగా ఘనంగా జరుపుకోవాలి మనం. ప్రతి సంవత్సరము ఇదే రోజు జరుపుకోవాలని కాదు, ప్రతిరోజు పండగలానే జరుపుకోవాలి అందరూ కూడా. సో మనం ఇంట్లో ఏ అకేషన్ అయినా మర్చిపోయినా పర్వాలేదు, కానీ ఇది మాత్రం ఎవరు మర్చిపోవద్దని నేను పర్టికులర్గా ఇలాగ వీడియో అయితే క్రియేట్ చేస్తున్నాను అండి. So coming to NGO madam, so చాలా మంది మహిళల్ని మీరు తీసుకున్నారు కదా, ఎందుకు మహిళల్ని నేర్పి అంటే ఈ సెక్షన్లో తీసుకోవడం?
అంటే మహిళల్ని ఎందుకు తీసుకున్నానంటే నేను పడిన స్ట్రగుల్స్ అట్లాంటివి. ఇప్పుడు ఆడవాళ్ళకి హెల్ప్ ఇంట్లో బయటికి పంపించకూడదని అప్పుడు ఉండేది, ఇప్పుడు కాదులేండి, అప్పుడు ఉండేది. ఆడవాళ్ళు బయటికి తిరగకూడదు, ఇంటికి పరిమితము, ఏం చేసుకోకూడదు అట్లా ఉండేది. కానీ నాకు మాత్రం మా వారు కానీ మా మామగారు కానీ చాలా ఎంకరేజ్ చేశారు. నేను ఏది స్ట్రగుల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఉంటాయి, కుటుంబం అన్నాక సమస్యలు లేని వాళ్ళు అంటే ఎవరు ఉండరు.
ఓకే.
కానీ ఆ వయసు అలాంటిది కాబట్టి మనము అప్పుడప్పుడు ఏమీ తెలియకోకుండా ఆడుకుంటూ పాడుకుంటూ వచ్చి ఒక ఇంటికి వచ్చేటప్పటికే అందరూ కొత్త అయిపోయినారు. భర్త సొంతం కావచ్చు కానీ మొత్తం అందరూ కొత్త అయిపోతారు.
అవును.
వాళ్ళతో మెలగాలంటే అసలు మన కుటుంబాన్ని వదిలేసి వీళ్ళ కుటుంబాన్ని నా కుటుంబంగా చేసుకున్నంత ధైర్యము ఏ ఆడవాళ్ళకి తప్పితే ఎవరు, తల్లికి తప్పితే ఎవరికి రాదు.
అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ లైఫ్ మనది. రాదు.
అంత ధైర్యం రాదు. అదే ధైర్యం అనుకుంటే ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే ఆ 9 నెలలు మోసినప్పుడు ఆ ఎముకలు విరిగితే ఎంత బాధ అనిపిస్తుందో అంత బాధపడతారు. అది కూడా అది కాదు, నా స్ట్రగుల్స్ చూసి అరే నాకు ఆ రోజు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆ రోజు నాకు సపోర్ట్ ఇచ్చినారు కాబట్టి నా కష్టాన్ని నేను ఎదుర్కొని బయట నిలబడగలిగినాను. సో నేను ఒక ఇన్స్టిట్యూట్లో నేను ఒక ఈ టైలరింగ్ ఈ క్లాసులు అవి చెప్పించడమే కాకోకుండా వాళ్ళ లైఫ్లో ఏమైనా చిన్నగా ఏమైనా స్ట్రగుల్స్ కానీ అట్లా ఉన్నా కూడా తొందరపాటుగా వేరే పెద్ద నిర్ణయాలు తీసుకోకుండా దాన్ని మనము ఏ రకంగా చేసుకోవచ్చు, అన్ని పాజిటివ్గానే తీసుకోవాలా, నెగిటివ్ తీసుకోకూడదు. చిన్నది నెగిటివ్ తీసుకున్నామంటే మొత్తం భూతద్దంలో కనిపిస్తుంది, అప్పుడు భర్తను కూడా కాదనుకుంటాము. అది కాదని మన చేతనైనంత వరకు మన అసలు ఆడదన్నంగానే మన సహనం మనకు ఉండాలి. ఆ సహనం ఒక్కటి మనం పెట్టుకున్నామంటే ఇంకా జీవితం అంతా మందే అవుతుంది. రాజు పోర్షన్లో భర్త ఉండొచ్చు కానీ, మంత్రి దీంట్లో భార్య ఉండొచ్చు కానీ, రాజు మాత్రమే అక్కడ, కానీ రాజుకున్న విలువలంతా మంత్రిగా మనం చేతికి తీసుకొని మన రాజ్యాన్ని వెళ్ళాలంటే మన కుటుంబాన్ని వెళ్ళొచ్చు.
ఓకే.
ఆ తెలివితో మనం ముందుకు పోయినామంటే మన కుటుంబాన్ని నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ ఆ దానికోసమే నేను లేదు మహిళలకి నాకు తెలిసినంతగా, నాకు తెలియకపోయి నాకు నిజంగా ఏమీ తెలియదు, తెలిసినంత వరకు నాకు మంచి మిత్రులు ఉన్నారు, తర్వాత అక్కలు ఉన్నారు, వాళ్ళనంతా కనుక్కోవడము, వాళ్ళని వాళ్ళ సలహా. ఇప్పుడు అమ్మాయి ఉంది ఇట్లా రాత్రి 11 గంటలకు నాకు కొడుతున్నాడు భర్త అని చెప్పడము, అది నేను ఏం చేయాలో తెలియక వాళ్ళని అడగడము, ఇట్లా ప్రతి ఒక్కరిని అడగడము, ఆ ఫోన్ నెంబర్లు తీసుకోవడం, వాళ్ళకి ఇవ్వడము, ఇలా ఏదైనా హెల్ప్ చేయడము. దానికి ఇంటి కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఒక భర్తే కాదు ఈ కాలంలో కానీ ముందు కానీ. అట్లాంటప్పుడు మనం కూడా ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతాము అని మనం కూడా ఒక ఇంత చేసుకుంటే, ఒక టైలరింగ్ చేసుకోవడం వల్ల, ఒక బ్యూటీషియన్ చేసుకోవడం వల్ల, ఒక చీరల కుచ్చులు చేసుకోవడం వల్ల ఏదో ఒక చిన్న అడపా దడప వాళ్ళు 4000 సంపాదిస్తే మనం ఒక 2000 సంపాదించుకుంటే మన కుటుంబం బాగుంటుంది కదా అని ఆ విలువలు చెప్పాలా. వేద వచ్చి అడిగినా కూడా నేను పట్టించుకోలేదంటే నిజంగా బాగాలేదు, ఎందుకంటే వేదాకున్న డిమాండ్ నాకు తెలుసు.
ఓకే.
అందుకని నేను ఆ ఉద్దేశంతోనే లేదని పాపం సాయంత్రం ఉన్న పలంగా చెప్పాను.
ఈ విషయం ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది కానివ్వండి కొన్ని నేర్చుకుంటారు మేడం. సో ఆ థాట్ అంతే నాకు. ఇక కొంతమంది పిల్లలు ఉన్నారు, సో వాళ్ళ మదర్ ఇష్టమా డాడీ ఇష్టమా ఎవరు ఇష్టమో తెలుసుకున్నాం ఫస్ట్ అయితే. హాయ్, ఏం పేరు నీ పేరు?
అందరికీ శుభోదయం. నా పేరు చైత్ర. నేను రెండో తరగతి చదువుతున్నాను. మా అమ్మ చాలా ఇష్టం నాకు.
అట్లా చెప్పమని చెప్పిందా? చెప్పమని చెప్పింది కదా మమ్మీ అట్లా?
Happy mother's day.
అమ్మ పేరు ఏం పేరు?
భారతి.
మీరు మదర్ అయ్యారు, తర్వాత మనవరాలు, తర్వాత అప్పుడు ఎట్లా ఉంది ఫీలింగ్ మీది?
అది మాటలతో అసలు పిల్లలే అయినారనుకుంటే ఇప్పుడు మనవరాలు ఇంత పెద్దది అయ్యేటప్పటికి నాకు కూడా మాటలు.
ఓకే, ఏం పేరు నాన్న నీ పేరు?
వినీష.
వినీష. ఎక్కడ ఉండేది మీరు?
హిందూపురం.
హిందూపురం. ఇది ఏ క్లాస్ చదువుతున్నావు?
7th.
7th క్లాసా? మమ్మీ పేరు ఏం పేరు?
మాధురి యశోద.
అవునా, ఓకే. ఫస్ట్ అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా నీకు?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు ఇష్టం. కరెక్ట్గా చెప్పాలి ఇప్పుడు.
ఇద్దరు.
అమ్మ బాగా వంట చేస్తుందా, నాన్న బాగా వంట చేస్తుందా?
అమ్మ.
అమ్మ చేస్తుందా, నాన్న చేయడా? సరే, అమ్మ ఏది బాగా ఎక్కువ చేస్తుంది మంచిగా? నీకు ఇష్టమైన ఫుడ్ ఏది అమ్మ చేస్తుంది దాంట్లో?
అమ్మ పలావ్ చేస్తుంది.
ఎప్పుడు అమ్మకి మదర్స్ డే విశేష చెప్పావా? చెప్పావా? సెలబ్రేట్ చేస్తా గిఫ్ట్ కూడా ఇచ్చావా?
గిఫ్ట్ కూడా ఇచ్చింది.
ఓకే, నీ అమౌంట్తో ఇచ్చావా? నువ్వు సేవ్ చేస్తున్న అమౌంట్తో?
నేను నాన్న ఇద్దరు.
ఇచ్చారా? ఓకే. ఈసారి మదర్స్ డే ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నావు?
అనంతపురంలోనే అమ్మమ్మతో
సెలబ్రేట్ చేసుకుంటావా? అమ్మ ప్లేస్లో అమ్మమ్మతో చేసుకుంటున్నావు. Okay, super super. ఇంకా ఇక మనతో పాటు క్యూట్ గర్ల్ అనమాట, సేమ్ అలాగే ఉంది లడ్డు పాప.
What's your name?
My name is Raisa Farheen.
అబ్బా, ఇంత పెద్ద పేరా? సరే, అమ్మ పేరేం పేరు?
Rahila Fatima.
Okay, ఏం చదువుతున్నావు నువ్వు?
నేను ఫోర్త్ అయిపోయింది, ఫిఫ్త్ పోతున్నా.
నైస్ హెయిర్ స్టైల్ బాగుందిరా. ఎవరేసారు?
మా మమ్మీ వేసింది.
మమ్మీ వేసిందా? సో చెప్పు, అమ్మ గురించి చెప్పాలంటే గుడ్ థింగ్స్ ఏం చెప్తావు? ఒక రెండు పాయింట్స్ చెప్పు, నీకు బాగా నచ్చిన అమ్మలో నచ్చినటివి.
మా మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం. మా మమ్మీ నాకు ఏం చెప్తే అదే చేసి పెడుతుంది.
ఓకే.
నాకు ఏం కావాలో అదే ఇప్పిస్తుంది. మా అమ్మ అంటే నాకు చాలా
చాలా. అమ్మ ఎప్పుడైనా కొట్టిందా? ఎప్పుడైనా నిన్ను కోపగించుకుందా నీ పైన?
ఒక్కసారి కోపం వస్తుంది అంతే, ఎప్పుడు
అమ్మ మాట వింటావు అయితే అన్ని సార్లు?
నేను వింటాను, అప్పుడప్పుడు వింటాను.
నుంచి ఒక రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారండి?
మదర్ అయిన తర్వాత నుంచి నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఒక పాప అయినా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో ప్రతి ఒక్కటి తను అల్లరి అల్లరి చేసుకుంటా ప్రతి ఒక్కటి మా పేరెంట్స్ మాట వింటుంది బాగా. ప్రతి ఒక్కటి తన పని తనే చేసుకుంటుంది. సో మదర్ అంటే ఒక హ్యాపీనెస్ అండి నిజంగా. చాలా చాలా గ్రేట్.
అది మాటల్లో చెప్పలేము అది.
చెప్పలేము అది. చాలా అంటే చాలా హ్యాపీ.
అండ్ ఎప్పుడైనా ఈ ప్రాసెస్ లో పెళ్ళైన తర్వాత మీ ఇంట్లో మీ అమ్మని మిస్ అయ్యాను ఫీలింగ్ ఎన్నిసార్లు వచ్చేది మీకు?
చాలా సార్లు వచ్చేది.
ప్రతిసారి.
కాకపోతే
అండ్ పెళ్ళయ్యాక అయితే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఇంకా ఎక్కువ వస్తుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
హ్యాపీ మదర్స్ డే పిన్ని, హ్యాపీ మదర్స్ డే అమ్మా. Thank you so much.
So వింటున్నారు కదండి, వీడియో షేర్ చేయండి మీరు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు వచ్చాడు హీరో. నువ్వు డాడీ పార్టీనా మమ్మీ పార్టీనా?
Daddy party.
Daddy పార్టీనా? అదే ఇది వాపస్ రివర్స్ చెప్తున్నావు నాకు. సరే, మదర్స్ డే వస్తుంది కదా, ఏం గిఫ్ట్ ఇస్తారు అమ్మకి మీరు?
చాక్లెట్.
చాక్లెట్ ఇస్తావా? నువ్వురా?
చాక్లెట్.
సెలబ్రేషన్ చేస్తారా మీరు ఇంట్లో? మమ్మీ పేరు ఏం పేరు చెప్తున్నాను నువ్వు?
సాజా.
అవునా, ఎక్కడ ఉండేది మీరు?
Old town.
Old టౌనా? ఏం చదువుతున్నావు?
Second class.
మరి ఇద్దరు ఎవరు బాగా మా మమ్మీ మాట వినేది? వీడేనా? ఆపోజిట్ లో చెప్తున్నారు, ఇది నాకు ఇద్దరు ఆపోజిట్ లో చూపిస్తున్నారు. సరే, మమ్మీకి ఏదైనా సపరేట్ గిఫ్ట్ ప్లాన్ చేస్తావా ఈసారి? ఏం చేయలేదా? చేయండి మళ్ళీ. మీకు ఒకటి ఏదైనా మంచి చాక్లెట్ ఇస్తాడంట. ఏ చాక్లెట్ ఇస్తాను నా అమ్మకు?
Dairy Milk.
Dairy Milk. Okay, brand కూడా కన్ఫర్మ్ అయిపోయింది ఇక్కడ. సరే, ఒకసారి అమ్మకి విషెస్ చెప్పేసేయండి ఇద్దరు. Happy
Mother's Day అమ్మి.
Okay, thank you, thank you అండి.
నా పేరు భాగ్యలక్ష్మి అండి.
భాగ్యలక్ష్మి. ఎంత మేడం, మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు అబ్బాయిలు. అమ్మాయి కావాలని చాలా కోరికగా ఉండింది, కానీ ఇద్దరు అబ్బాయిలు ఇంకా ఆపరేషన్ చేయించుకున్నాను. ఆడపిల్ల అంటే చాలా ఇష్టం మేడం. అందుకే కొన్ని కొన్ని ఆశ్రమాల దగ్గరికి వెళ్తుంటాను. ఆ పిల్లలందరూ కూడా నన్ను అమ్మ అని పరిగెత్తొస్తారు. కనీసం అంటే ఈ రోజు ఒక 100 మంది అమ్మాయిలు నాకు ఆశ్రమం పిల్లలు అమ్మ అని వస్తారు. ఆ ప్రేమ చూపించినప్పుడు ఆ పిల్లలు, ఆ చిన్నడు మా అమ్మ గుర్తుకొస్తా ఉంది. నేను 9 మంత్స్ పాపప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్డ్. మా తల్లి పడిన కష్టం నేను చూశాను మేడం నా కళ్ళతో. తను కూరగాయలు అమ్మి మా అమ్మని ఇద్దరిని సాకింది, నన్ను మా అన్నని.
నేను బైపీసీ స్టూడెంట్, స్టాఫ్ నర్స్ ట్రైనింగ్లో ఉండి ట్రైనింగ్ రిజైన్ చేసి నేను పెళ్లి చేసుకున్నాను. లైఫ్ అయితే హ్యాపీ మేడం. నాకు అమ్మాయిలు లేని కొరత కూడా మా అబ్బాయిలు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ అమ్మ అనేది అది వర్ణించలేము మేడం, మాటల్లో చెప్పలేము అసలుకి. నేను ఫస్ట్ పాపకు డెలివరీ అయ్యే టైంలో మా అమ్మకు చాలా గుర్తుకొచ్చింది. ఎందుకంటే హాస్పిటల్స్లో ఇంజక్షన్లు వేస్తూ పెయిన్స్ రావాలని చెప్పేసి డాక్టర్స్ అంత కష్టపడుతున్నారు. కానీ అప్పట్లో వైద్యం ఏమీ లేకోకుండా ఆ తల్లి మమ్మల్ని ఎంత నొప్పులు తిని కనిట్టుంది కదా మా అమ్మ అని ఆ రోజు ఫస్ట్ డెలివరీ అప్పుడు నాకు మా అమ్మ చాలా గుర్తుకొచ్చింది మేడం. నాకు ఇప్పుడు అమ్మ నాతోనే ఉండింది. మేమే చనిపోయినప్పుడు మేమే తాపం చేశాము. అందరూ బిడ్డలు చేయకూడదు అండ్రి, ఏ రాజ్యాంగంలో రాయలేదు బిడ్డలు చేయకూడదు అని చెప్పేసి అని. మా అమ్మ నాతోనే పెట్టుకొని మాతోనే చనిపోతే మా అమ్మకు మేమే తాపం చేసి నా కొడుకు నేను తలకొరివి పెట్టించాను మేడం. మా అమ్మ రుణం తీర్చుకోవాలనుకున్నాను, తీర్చుకున్నాను madam. Thank you madam.
Emotional అయ్యారు బాగా. సో మేము ఆడపిల్లలమే, మనమే చూసుకోవాలి ఇంకా ఆ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా. సో మదర్స్ డే శుభాకాంక్షలు మీకు, హ్యాపీగా ఉండండి. ఓకే.
మదర్స్ డే గురించి చెప్పాలి అంటే మదర్ అంటే నథింగ్ అండి, అన్నీ ఆవిడే. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మదర్ అనేది కోల్పోతాము. కానీ మా మదర్ చాలా బెస్ట్. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని బాధలు అనిపిస్తాయి, అది కామన్ ఎవరికైనా సరే. అన్నీ కావాలంటే దేవుడు ఇవ్వలేడు కదా. సో అంతే. మీరు ఏమైనా క్వశ్చన్ అడిగితే చెప్పగలుగుతా అంతే.
ఓకే సార్.
నాలో ఎమోషన్స్ చాలా ఉన్నాయి.
పిల్లలు మేడం మీకు?
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. సో ఎలా ఉంది వాళ్ళతో బాండింగ్ ఎలా ఉంది మీకు?
ఇద్దరు అబ్బాయిలు. అంత బాండింగ్ చాలా బాగుంది. అసలు నేనంటే పంచ ప్రాణాలు వాళ్ళకి. యాక్చువల్ మా husband working Nandyal, cause of only kids కోసం నేను ఇక్కడ స్టే చేస్తున్నాను.
ఓ సూపర్.
Then next year అంతే, ఫస్ట్ నా లైఫ్ మొత్తం సాక్రిఫైస్ చేశాను పిల్లల కోసమనే.
ఈ సాక్రిఫైస్ లో భాగం ఫస్ట్ స్టెప్ ఇది.
నాకు నాలెడ్జ్ ఉందా, టాలెంట్, చాలా మంది అన్నారు నీకు ఇంత టాలెంట్ పెట్టుకొని నువ్వేంది ఇంట్లోనే ఉంటావు, నీకు ఇంత టాలెంట్ పెట్టుకొని అక్కడ పని చేస్తావు, నువ్వు ఓన్గా ఏదైనా చేయొచ్చు కదా అంటారు. కానీ నాకు టాలెంట్ ఉన్నా అది నిరూపించుకునే అవసరం లేదు. కాజా పిల్లల కోసం నేను ఇక్కడ ఉంటున్నాను కాబట్టి ఇదేం నాకు పర్మనెంట్ కాదు అనంతపురం అనేది. మా హస్బెండ్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను. ఓన్లీ ఫర్ ఇప్పుడు కొంచెం టైం బీయింగ్ డేస్ మాత్రం ఇక్కడ ఉంటున్నా.
పిల్లల కోసం ఉంటున్నాం, వాళ్ళ చదువు కోసం ఉండిపోతున్నారు.
పిల్లలు అయిపోతేనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఊరికి వెళ్తాం.
అండ్ పిల్లలతో మీ బెస్ట్ మెమరీ?
బెస్ట్ మెమొరీ అంటే
ఎప్పుడైనా సెలబ్రేట్ చేశారా మీకు మదర్స్ డే కానీ బర్త్డేస్ కానీ?
మదర్స్ అంటే నేను ఇంతవరకు పిల్లలకి ఆ ఒక మూమెంట్ ఎమోషన్స్ అనేది ఎప్పుడు చూపించలేదు అనమాట. ఎందుకంటే చూపిస్తే వాళ్ళకి ఈ వయసుకి హార్ట్ టచ్ అయిపోయి మనలో చాలా ఎమోషన్స్ ఉంటాయి, అవి పిల్లలతో ఓపెన్ అవుతాయి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి తొందరగా సెన్సిటివ్ అయిపోతారు. సో వాళ్ళతో మాక్సిమం ఏది ఓపెన్ అవ్వను. కానీ ఒక స్టేజ్ అంటూ వస్తుందండి ఫ్యూచర్లో నాకు, ఆ రోజు ఖచ్చితంగా ఓపెన్ అవుతా. పిల్లలకు కూడా నా కెరియర్ ఏంటి, నేను ఎలా చేశాను లీడ్ అనేది పిల్లలకు కూడా తెలుస్తుంది.
అండ్ వన్ థింగ్, ఇప్పుడు 90స్కి 80s 90s మన జనరేషన్లో అప్పుడున్న కిడ్స్కి అండ్ ఇప్పుడున్న కిడ్స్కి ఏం డిఫరెన్స్ ఏముంటుంది?
అప్పుడున్న కిడ్స్ అంటే మొరట అంటే అప్పుడు
మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనమే వండుకోండి. సో మనం పిల్లలుగా ఉన్నప్పుడు ఇప్పటికి
మనకి పేరెంట్స్ హోంవర్క్ చేయాలన్నా, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా నమస్తే పెట్టు, వాళ్ళకి మాట్లాడిచ్చు, ఇలా సంప్రదాయం అనేది చూపించేవాళ్ళు.
ఈవెన్ హోంవర్క్స్ రాయలేదన్నా కొట్టి హోంవర్క్స్ రాయించేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్లో హాయ్ అమ్మ, హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ ఇవే అయిపోయినాయి. సో ఇప్పుడు కూడా పిల్లలకి మనం యాజ్ ఏ మదర్గా నేర్పి, అది మనకే రైట్స్ ఉన్నాయి. మెయిన్లీ చెప్పాలంటే ఫాదర్, నానమ్మ, అమ్మమ్మ, తాత ఉంటారు. బట్ కానీ అందరికంటే ఎక్కువ పవర్స్ మనకే ఉంటాయి. ఈవెన్ మనం మదర్ చెప్తేనే పిల్లలు వింటారు. కొన్ని కొన్ని వర్డ్స్, నమస్తే పెట్టు, మనం హోంవర్క్స్ ఇట్లా రాయాలి, ఇలా చేయాలి అంటే రఫ్గా హ్యాండిల్ చేయకుండా వాళ్ళు మైల్డ్గా వాళ్ళ మైండ్ సెట్ తగ్గట్టుగా మనం హ్యాండిల్ చేస్తూ వాళ్ళకి మోటివేట్ చేసుకుంటూ ఇస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో "అవును కదా, మా మదర్ చెప్పింది కరెక్ట్ కదా" అనేసి అనుకుంటారు. సో ఈ కాలం పిల్లలకి చాలా మైల్డ్గా, చాలా సాఫ్ట్గా చెప్పాలి అనుకుంటున్నా.
Okay, so next interaction అండి సౌమ్య గారితో. ఎస్కే యూనివర్సిటీలో సో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు. మేడం, ఏ డిపార్ట్మెంట్ మేడం?
Pharmacy department.
ఎంతో మంది స్టూడెంట్స్ చూస్తుంటారు కదా మీరు?
చాలా చూసాను.
ఇంట్లో ఒక యాజ్ అ మదర్గా అక్కడ స్టూడెంట్స్ని ఎలా ఉంది మీకు లైఫ్? లైక్ అంటే లైఫ్ జర్నీ యాజ్ అ మదర్గా అండ్ స్టూడెంట్ లైక్ లెక్చరర్ లాగా.
చెప్పాలి అంటే యాజ్ ఏ మదర్గా ఏంటంటే నాకు ఫస్ట్ నేను మా అమ్మ నుంచి వచ్చాను. బట్ నా అమ్మ వాల్యూ అనేది నాకు అప్పుడు తెలియలేదు. నేను ఎప్పుడైతే మదర్ అయ్యానో, నేను ఎప్పుడైతే నా కొడుకు కేరింగ్ తీసుకుంటున్నానో అప్పుడు నాకు అర్థమైంది.
ప్రతి క్షణం గుర్తొచ్చుంటుంది అమ్మ.
ప్రతి క్షణం గుర్తొచ్చింది. సో ఫస్ట్ అమ్మ చేతి ముద్దనే మనకి బెస్ట్ ఫుడ్ అన్నమాట. సో ఫస్ట్ మదర్ ఫేస్ చూస్తాం కాబట్టి ఆమె అంత అందంగా ఎవరు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఫస్ట్ గురువు మన మదరే. సో అలాగా నేను ఎప్పుడైతే సెల్ఫ్లెస్, యాక్చువల్గా నేను ఎలా బ్రాటప్ అయ్యానంటే ఫుల్ సెల్ఫిష్, అన్నీ నాకే కావాలా, అన్నీ నాకే ఉండాలని చెప్పేదాన్ని. అలాంటిది ఎప్పుడైతే నేను మదర్ అయ్యానో నా బాబు కోసం కొంచెం ఓకే ఫుడ్ అన్నా కూడా బాబుకు పెడతాను.
బాబుకు.
ఏదైనా యాక్టివిటీ చేయాలన్నా మా కీర్తన ఉంటే నా బాబు కీర్తన అనమాట. సో అలాగా ప్రతి విషయంలో నేను ఎలా అయితే ఆలోచిస్తానో, ఓ, మా మమ్మీ కూడా నా గురించి ఇలానే చేసింది కదా. సో నా బ్రాటప్ అంతా కూడా మా అమ్మ చాలా ప్రిన్సెస్ లాగే పెంచింది అనమాట. సో ఈ మదర్స్ డే సందర్భంగా మా అమ్మకి లవ్ you మా చెప్పాలనుకుంటాను. Happy
okay, super. So ముఖ్యంగా ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిలు బాగా ఎమోషనల్ అటాచ్ ఉంటుంది పేరెంట్స్తో. సో అది పెళ్లికి ముందు కంటే పెళ్లి తర్వాత అనేది బాగా తెలుస్తుంది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. అది వాళ్ళ వాళ్ళకి తెలుస్తుంది, పక్కన వాళ్ళకి అర్థం కాదు అది. సో కమింగ్ టు ఇప్పుడు మీరు యాజ్ ఎ ప్రొఫెసర్గా ఉన్నారు కదా, సో స్టూడెంట్స్కి లైక్ ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి ఈ విలువలు కానీ Mother's Day, mother and father values కానీ ఎంతవరకు ఉన్నాయనుకుంటున్నారు?
సో జనరల్ గా ఎడ్యుకేషన్ అంటే స్టూడెంట్స్ టీచర్ ఇంటరాక్షన్ ఎంతవరకు అనుకుంటామంటే సబ్జెక్ట్ చెప్పామా వెళ్ళామా అనేది ఉంటది. బట్ నా వరకు ఏంటంటే along with teaching the education ఈ ethical values, moral values కూడా నేను ప్రతిసారి చెప్పుకుంటూనే వస్తాను. సో బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఏవైనా నేను as I'm NSS program officer ఈ విధంగా సర్వీస్ చేయడము, అమ్మ ఒడికి తీసుకెళ్ళడము, వాళ్ళకి ఫుడ్ పంచడము, లేదంటే వాళ్ళకి హైజెనిక్ వాల్యూస్ గురించి అవేర్నెస్ ఇవ్వడము, అలాంటి చాలా ప్రోగ్రామ్స్ చేశాను. సో పిల్లలు కూడా ఏంటంటే మేడం మాకు ఇలాంటివి తెలీదు, మేము ఏదో చదువుకోవడానికి వచ్చాము, కానీ మాకు ఇలాంటి అవేర్నెస్ పెంచుతున్నారు, ఇంకా పెంచండి, ఇంకా చేస్తాం సర్వీస్ అనేసి పిల్లలు కూడా నా టైప్ ఆఫ్ మోటివేషన్ లోనే లైన్ లోకి వచ్చేసారనమాట. సో నాకేంటంటే ప్రౌడ్, ఓకే, నా పిల్లల్ని, మా స్టూడెంట్స్ ని ఒక టైప్ ఆఫ్ మారల్ వాల్యూస్ కి రీచ్ అయ్యేటట్లు చేశానని ఒక సాటిస్ఫాక్షన్. ఇంకొక పాయింట్ ఈ మదర్స్ డే సందర్భంగా ఏం యాడ్ చేయాలనుకుంటానంటే ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ తరపున మన సోల్జర్స్ అంతా చాలా పాటుపడుతున్నారు ఇండియా కోసము. ఆ వాళ్ళకి జన్మనిచ్చిన తల్లులకంతా ఈ మదర్స్ డే డెడికేట్ చేయాలనుకుంటున్నాను. Happy Mother's Day to all.
Next మనతో పాటు లలిత గారు అయితే ఉన్నారండి. హాయ్ అండి, ఏం చేస్తున్నారు మీరు?
నేను ఫ్యాషన్ డిజైన్ చేశాను.
ఓకే.
నేను డిగ్రీ అయిపోయి ఫ్యాషన్ డిజైన్ చేశాను మేడం దగ్గర. నేను పుట్టగానే అమ్మ నన్ను వదిలేసి వెళ్ళింది. నేను చెప్పాలంటే అందరూ అమ్మ గురించి చెప్తున్నారు, నాకు నాన్న the best. కానీ అమ్మ గురించి చెప్పాలంటే నన్ను వదిలేసి వెళ్ళిన తర్వాత నన్ను మా పిన్నమ్మ చూసుకున్నారు. ఇద్దరు నాకు ది బెస్టే. కానీ అమ్మ 10 ఏళ్ల వరకు నాకు అమ్మ విలువ తెలీదు, అమ్మ ఎలా ఉంటుందో తెలీదు. కానీ నాకంటూ ఒక ఊహ వచ్చిన తర్వాత అమ్మ నా వెనక అంటే ఉంటారు కదా, అలా ఉంటుంది. నేను చదువు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఏదైనా కానీ లైఫ్లో ఇప్పుడు మేడం ఎలా సొంతంగా ఉన్నారో అలా ఏదన్నా బిజినెస్ చేసి నేను ఒకటంటే ఒక పేరు ఇండివిజువల్గా ఉండాలి.
ఇండివిజువల్గా ఉండాలి.
ఒక అబ్బాయి దగ్గర మనం ఉండకూడదు, అబ్బాయి మన దగ్గర ఉండాలి అన్నట్టు నా చిన్నప్పటి నుంచి మా అమ్మ మా అక్క వాళ్ళని చూసి నేను నేర్చుకున్నాను. అలా ఇండివిజువల్గా ఉండాలంటే అన్న వాళ్ళు అక్క వాళ్ళందరూ చదువు, మా అందరము ఎంప్లాయీసే, చదువు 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 అంటున్నారు. లేదు నేను చదవను, ఇలా వెళ్ళి నేను ఇండివిజువల్గా బతుకుతానని చెప్పేసి నేను డిగ్రీ అయిపోగానే మేడం దగ్గరికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అమ్మ నన్ను చాలా సపోర్ట్ చేసింది. ఈరోజు ఎప్పుడు మా అమ్మకి నేను చెప్పలేదు, లవ్ you మా, నిన్ను ఎప్పటికీ నేను లైఫ్లో మర్చిపోను, ఈ లైఫ్ ఇచ్చింది నువ్వు, కానీ నువ్వంటే ఇష్టం, ఎప్పుడు ఇష్టం లేదు ఇష్టం లేదు అని చెప్తుంటాను, కానీ అందరికన్నా ఎక్కువ నువ్వే ఇష్టం నాకు. నాకు అమ్మ అక్క వాళ్ళు పిన్ని అందరూ నా లైఫ్లో చాలా ఇష్టము.
Okay okay
ఎప్పుడు నేను వీళ్ళు లేకోకుండా నేను నా లైఫ్ ఉండదు. కానీ మీరు చదువుకుని జాబ్ చేయాలనేది నాకు అస్సలు ఒపీనియన్ లేదు. నేను ఇండివిజువల్గా బతికి ఇండివిజువల్గానే ఉంటాను. నన్ను దయచేసి అర్థం చేసుకోండి. కానీ హ్యాపీ మదర్స్ డే మా, I love you మా. నేను ఇంతకన్నా నీకు ఇంకా ఎక్కువ చెప్పలేను.
cool cool, all the best. ఎక్కడ ఎక్కడ ఏం చేసినా కూడా మీరు మంచిగా ఉంటే పేరెంట్స్కి హ్యాపీనే. సో వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు.
మీరు అనుకున్నట్టే నేను ప్రతిదీ మీరు అనుకున్నది చేస్తాను మా, నిజంగా చెప్తున్నా. ఇన్ని రోజులు నేను అనుకున్నది మీరు సాధించలేదు అనుకున్నారు. నేను మీకు ఇంతకన్నా ఎక్కువ ఏమి ఇవ్వలేను. I love you మా.
నా పేరు సౌజన్య లక్ష్మి.
ఓకే, పిల్లలండి?
నాకు ఇద్దరు అబ్బాయి అమ్మాయి.
ఓకే, లక్కీ మీరైతే.
అమ్మాయి పెద్దది.
ఓకే.
<laughs> పిల్లలంటే చాలా ఇది. నేను అమ్మ అయిన తర్వాత మా అమ్మ నన్ను ఎలా చూసుకుందో మా పిల్లలు కానీ నన్ను అలానే చూసుకుంటున్నారు.
అలా చూసుకో. ఓకే, అమ్మ ఉన్నారండి?
మదనపల్లి అమ్మ నాన్న ఇద్దరు లేరండి.
మదనపల్లి ఏదో అన్నారు.
మదనపల్లి మిట్స్లో జాయిన్ చేసినప్పుడు మా అమ్మ ఏడ్చలేదు కానీ నేను ఏడ్చాను.
ఓకే ఓకే.
పిల్లల్ని అక్కడ వదిలిపెట్టేస్తున్నాం కదా ఎడ్యుకేషన్లో ఆ పిల్లలు ఎట్లుంటారో ఏమి అని.
ఓకే, అక్కడ కూడా మదర్ సాక్రిఫైస్, అక్కడ కూడా పిల్లల్ని వదిలి మనం ఉండాల్సి వస్తుంది, చదువు వాళ్ళ భవిష్యత్తు కోసము.
ఉండలేను. నేనైతే మా అబ్బాయిని వదిలి ఉండలేను. మా ఇంట్లో అందరు అన్నారు, మీ అబ్బాయిని వదిలి నువ్వు ఎట్లుంటావు, వాడు నన్ను ఇడిచి ఉండలేదు. అలా 4 ఇయర్స్ కంప్లీట్ చేస్తున్నాడు బీటెక్. పిల్లలు ఇద్దరు సెటిల్డ్. అమ్మ నాన్న లేరు అనేది
సో Thank you, thank you.
అందరికీ happy mother's.
అందరి అమ్మలకి హ్యాపీ మదర్స్ డే అండి.
పిల్లలండి ఏం చేస్తుంటారు?
ఒకటి అమ్మాయి, పెళ్ళి అయిపోయింది.
ఏం చెప్పాలనుకుంటున్నారు మదర్ మీ అమ్మాయికి?
మదర్ అంటే నేను మా అమ్మ నన్ను ఎలా చూసుకుంది అనేది నా కూతురు నన్ను చూసుకుంటుంటే అర్థమవుతుంది. నేనే అమ్మాయినా తను నన్నే అమ్మలా చూసుకుంటుంది.
సూపర్. ఇది హైలైట్ లైన్, ఇది హెడ్ లైన్ లాగా పడిపోతుంది అనమాట ఇక్కడ.
అలాంటి
ఓకే.
అలాంటి కూతుర్ని ఇచ్చాడు నాకు దేవుడు. అంటే నేను మా అమ్మకి ఎలా మనం ఎలా ఇస్తామో విలువ, అలాగే నా కూతురు అంతకంటే ఎక్కువ ఇస్తుంది.
కూతుర్లు ఎప్పుడు బెస్ట్. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు షాజియా మేడం.
ఇందాక మీ పిల్లలేగా మాట్లాడింది?
మా పిల్లలే మేడం.
భలే క్యూట్ ఉన్నారు ఇద్దరు.
Thank you madam.
So okay, మీ మదర్ ఉన్నారండి?
ఉన్నారండి.
సో ఎట్లా ఉంటది మీ రిలేషన్ ఇప్పుడు?
మా మదర్ రిలేషన్ మేమిద్దరం ఎక్కువ కొట్లాడతాము, కానీ మా మధ్య లవ్ కూడా అట్లే ఉంటుంది మేడం.
మదర్ డాటర్ కొట్లాడతారా?
Tom and Jerry.
Okay, ఇది ఫస్ట్ టైం.
కానీ ఒక్కసారి కూడా తను నన్ను వదిలి ఉండలేదు, నేను కూడా ఉండలేను. తనకి ఏ కష్టం వచ్చినా, మాకు యాక్చువల్లీ సన్స్ లేరు, మేమిద్దరు సిస్టర్స్.
ఆడపిల్లలే. ఓకే.
మా మదర్ కి మా ఫాదర్ కూడా లేరు. ఇంకా ఈ రోజు మా మదర్ కి ఏం సపరేట్ ఉన్నా కూడా, తనకి ఏం తక్కువ అయినా కూడా, మెడిసిన్స్ కానీ ఏమైనా కూడా అది నేనే వెళ్తాను, నేనే చేస్తాను. నాకు కూడా ఏమైనా, ఈవెన్ నేను ఒకసారి వంట చేయకపోయినా మా అమ్మనే చేసి నాకు పంపిస్తుంది. అది నాకు చాలా హ్యాపీ. ఇంకోటి
ఈ చిన్న చిన్నవి ఆనందాలే గొప్పగా అనిపిస్తాయి మనకు.
అవును. వాళ్ళు మనకు ఆస్తులు ఇచ్చినారనేది ముఖ్యం కాదు, వాళ్ళ ఎఫెక్షన్ ఎంత చూపిస్తున్నారో అది అనేది మనకి చాలా ముఖ్యం. ఆస్తులు మనమైనా సంపాదించుకోగలుగుతాం,
కరెక్ట్గా చెప్పారు. కానీ ఒక్కొక్క టైంలో చాలా మంది అంటుంటారు అనమాట, మీరు ఏమి ఇచ్చారు, ఏం చేశారు మాకు, మామూలుగా అందరూ అని అంటే.
వాళ్ళు మనకి జన్మనిచ్చడమే గొప్ప. ఆ రుణం మనం తీర్చుకోవాలి మేడం. అంతేగాని మన తల్లి మనకేమి ఇచ్చింది అనేది కాదు, మనం మన తల్లికి ఎట్లా సేవ చేస్తామనేది మనం రికగ్నైజ్ చేసుకోవాలా. వాళ్ళకి మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఇప్పుడు మా అత్త వాళ్ళు ఉంటారు, అత్త వాళ్ళల్లో కూడా మన తల్లిలో చూసుకోవాలా వాళ్ళు కూడా.
సూపర్ సూపర్.
ఎందుకంటే వాళ్ళు కూడా ఈ రోజు మా భర్త నన్ను బాగా చూసుకుంటానంటే వాళ్ళ అమ్మ మెయిన్, వాళ్ళ అమ్మ పెంపకం, వాళ్ళ అమ్మ అంత ఎథిక్స్, అంత మంచి చెడు అని నేర్పడం వల్ల మా ఆయన నాకు చాలా బాగా చూసుకుంటాడు.
వాళ్ళ పెంపకం, నేర్పించండి. ఓకే.
ఒక ఫ్రెండ్ లాగా. మాకు బ్రదర్స్ లేరు, ఫాదర్ లేరు, అంతా అంటాండ్రి అయ్యో మా పిల్లలకి అంతా ఉన్నారు, వీళ్ళకి ఎవరు లేరు, వీళ్ళ లైఫ్ ఎట్లయిపోతుందని. కానీ ఈ రోజు వాళ్ళందరికంటే మేమే బాగున్నాం. మా మామ పిల్లలు కానీ ఇప్పుడు వాళ్ళే అప్రిషియేట్ చేస్తారు. మాకు తండ్రి ఉండి, అన్న ఉండి, తమ్ముడు ఉండి మా లైఫ్స్ ఇట్లా లేవు, కానీ వాళ్ళకి అట్లా లేకున్నా కూడా బాగున్నారని అది మా ఆయన మా పెద్దోళ్ళ కృప మేడం.
వాళ్ళ కారణమే అంత.
అంత కారణమే.
Super super. So ఇంకా సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటాయి? పిల్లలు ఏమైనా సర్ప్రైజ్ ఇస్తుంటారా మీకు?
మా Husband always madam.
అవునా? మదర్స్ డే కూడా చేస్తారా సెలబ్రేషన్?
ప్రతిదీ చేస్తాను మేడం. మా ఆయన నాకు ఏమి వదలరు, ప్రతిదీ
ఓ సూపర్. సార్ అయితే చాలా సూపర్ అయితే, కూల్ పర్సన్.
బాగా ఎంకరేజ్ చేయడం కానీ, ఏదైనా మోటివేట్ చేయడం కానీ, ఏదైనా కూడా నాకు ఏం చెప్పరు.
ఓకే. నవీన్ గారు చూడండి ఒకసారి.
ఈవెన్ ఏం డిసిషన్ అయినా నా మీదే మేడం డిపెండ్, ఏదైనా కూడా.
ఓకే, సరే, హ్యాపీ మదర్స్ డే అండి.
Okay, thank you.
మేమందరం కూడా పద్మజాకు, వేద గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు అందరం కలిసి ఇక్కడ అమ్మ గురించి చెప్పుకోవడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. వన్స్ అగైన్ వేద గారు, happy Mother's Day.
Thank you, thank you so much.
Happy Mother's Day Padmaja.
నిజంగా వేదాకు చాలా thanks చెప్పుకోవాలి. ఇంతమందిలో లోపల ఉన్న భావాలను బయటకు తీసుకొచ్చారు. ఎప్పుడో మర్చిపోయినవన్నీ ఈ రోజు గుర్తు చేసుకున్నాం నిజంగా.
మళ్ళీ గుర్తు చేసుకున్నాం. మీకు గుర్తు చేయడంతో పాటు నేను గుర్తు చేసుకున్నా.
ఇప్పుడు వయసు అయిపోతుంది అనుకుంటే వయసులో ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ నుంచి కూడా మేము గుర్తు తెచ్చుకున్నాం ఇప్పుడు నిజంగా వేద అసలు ఇంత మంచి మాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు నువ్వు చాలా thanks చెప్తున్నాను.
Welcome madam, thank you madam. Okay.
Happy Mother's Day.
చూసారు కదా అండి, చాలా హ్యాపీగా ఉందండి. సో అందరినీ ఇలా కలవడము, సో వాళ్ళ లోపల నుంచి వచ్చిన ఎమోషనల్ వర్డ్స్ అన్ని కూడా మీరు విన్నారు కదా. సో ప్రతి ఒక్క మదర్ కి కూడా హ్యాపీ మదర్స్ డే అండి. సో పిల్లలకు ఒకటేనండి నేను చెప్పేది. సో ఏ జనరేషన్ అయినా సరే అమ్మ అనేది అమ్మేనండి, దైవంతో సమానమే. ప్రతిరోజు అమ్మని గౌరవించాలి, ప్రేమించాలి మనమైతే. సో ఏమి ఇచ్చారు, ఏం చేశారు మాకోసం, అందరూ చేస్తున్నారా మీరే చేస్తున్నారని మాత్రం దయచేసి మైండ్లో అసలు ఆ మాట రానియద్దండి. సో హ్యాపీగా చూసుకోండి, హ్యాపీగా ఉండండి. మనం చూసుకుంటేనే మన లైఫ్ బాగుంటుంది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇప్పుడు కమింగ్ జనరేషన్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, మీ పిల్లలకు చూపించండి. సో వాళ్ళు కూడా కొన్ని విషయాలు తెలుసుకుంటారండి. Thank you so much for watching. ఇంతవరకు ఓపిక్గా మా వీడియో చూసిన అందరికీ కూడా, అలాగే పద్మజ గారు అందరినీ ఇట్లా ఒక చోట చేసినందుకు పద్మజ గారికి thank you అండి. అందరూ వచ్చినందుకు, మీకు అందరికీ టైం స్పెండ్ చేసి మా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మాతృపుత్రులకి మాతృదిన సందర్భంగా శుభాకాంక్షలు అండి.